హాయ్, నమస్తే, welcome to journalist column. నేను మీ కేకే. ఇప్పుడు మాజీ ప్రధాని manmohan Singh అంత్యక్రియలు ఢిల్లీలో అధికార లాంఛనాలతో నిన్న జరిగాయి. అయితే ఈ జరగటం దాంట్లో మొత్తం కూడా రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర మంత్రులు, మొత్తం congress ఫ్యామిలీ sonia Gandhi, rahulgandhi, Priyanka గాంధీతో పాటుగా congress పెద్దలంతా కూడా ఘనంగా నివాళులర్పించారు. తర్వాత ఈ మొత్తం ఘనంగా నివాళులర్పించడమే కాకుండా అంత చివరి దాకా కూడా అంత్యక్రియల్లో పాల్గొని మొత్తం కూడా ఈ manmohan Singh మీద తమకున్న ప్రేమని congress కుటుంబం అయితే చాటుకుంది. అయితే ఇదంతా కూడా అందరూ హర్షించదగిన విషయం. కాకపోతే అంటే 10 సంవత్సరాల పాటు మన ప్రధానిగా పనిచేసి మొత్తం ఆర్థిక సంస్కరణలు పూర్తిగా ఒక స్వభావాన్ని అనేక పథకాలు తీసుకొచ్చిన manmohan Singhని అందరూ కూడా గుర్తుంచుకోవటం, తగిన గౌరవం ఇవ్వటం, చనిపోయిన తర్వాత తగిన గౌరవం ఇవ్వటాన్ని దేశవ్యాప్తంగా కూడా అందరూ హర్షిస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో ఇంతకుముందు మాజీ ప్రధాని pvnarasimharao విషయంలో congress పెద్దలు అంటే ముఖ్యంగా soniagandhi ఫ్యామిలీ చేసినది ఏంటి, ఎందుకు అవమానించింది అనే విషయం తెలుగులో ప్రతి ఒక్కడు అంటే manmohan Singh అంత్యక్రియలు చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆనాడు pvnarasimharaoకు జరిగిన అవమానాన్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. ఇప్పుడు manmohan Singhకి స్మారక చిహ్నాన్ని ఢిల్లీలోనే కట్టాలి, ఢిల్లీలోనే నిర్మించాలని congress మొత్తం ఒక ప్రపోజల్ కేంద్ర ప్రభుత్వానికి పెట్టింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దాని మీద అక్కడే నిర్మిస్తామని చెప్తున్నా సరే దాని మీద తగిన నిర్ణయం తీసుకోకపోతే ఈ manmohan Singhని కేంద్ర ప్రభుత్వం అవమానించింది అంటూ congress రాహుల్తో సహా congress పెద్దలైతే తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుంటే ఇప్పుడు ఆనాడు మరి manmohan Singh విషయంలో ఇప్పుడు ఇలా వాదిస్తున్న congress పెద్దలు pvnarasimharao విషయంలో ఎందుకు అలా చేశారు అనేదైతే ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆనాడు pvnarasimharao చనిపోయినప్పుడు అక్కడ ఎయిమ్స్లో ఉన్న మృతదేహాన్ని ఆయన నివాసానికి తీసుకొచ్చారు. తరువాత అక్కడ నుంచి ఏఐసిసి కార్యాలయానికి కూడా తీసుకెళ్లలేని దౌర్భాగ్య స్థితి అయితే ఆయనకి కనిపించిందని చెప్పొచ్చు. అంటే ఏంటి, అక్కడ congress పెద్దలు అంత్యక్రియలు ఢిల్లీలో కూడా జరపడానికి వీల్లేదు, హైదరాబాద్లో జరపండి, హైదరాబాద్ వెంటనే మృతదేహాన్ని హైదరాబాద్ తీసుకువెళ్ళండి అంటూ పివి కుటుంబ సభ్యులు కొడుకుల మీద ఒత్తిడి తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ చేయటానికి వీల్లేదు, ఇక్కడ చేసినట్లయితే ఇక్కడే మీరు అంత్యక్రియలు నిర్వహించాలని పట్టుబట్టినట్టయితే దానికి congress పెద్దలు సీనియర్స్ ఎవరు రారు అనేది ఆనాటి congress సీనియర్ నేత శివరాజ్ పటేల్ పివి కుటుంబ సభ్యులకు తేల్చి చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఒప్పించకుండా వాళ్ళని వాళ్లే తీసుకెళ్ళినట్టు హైదరాబాదులోని అంత్యక్రియలు చేయాలి అని pvnarasimharao కుమారులు కోరిక మేరకే అక్కడికి పంపించామనేది తరువాత congress నేతలు ఎంతగా ప్రచారం చేసుకోవాలని ప్రయత్నించినా ఆనాడు జరిగిన వాస్తవాలు అయితే అందరికీ కూడా గుర్తున్నాయి. దాన్ని pvnarasimharao కొడుకు ప్రభాకర్ కానీ వీళ్ళంతా కూడా, ప్రభాకర్ రావు కానీ వీళ్ళంతా కూడా అనేక ఇంటర్వ్యూల్లో వివరించడం జరిగింది. తాము ఢిల్లీలోనే అంత్యక్రియలు నిర్వహించాలి, ఎందుకు అంటే మాజీ ప్రధానిగా 5 సంవత్సరాల పాటు 1991 నుంచి 96 వరకు ఆర్థిక దేశాన్ని ఎంతో ఆర్థిక పురోగమనంలోకి నడిపిన సంస్కరణల జీవిగా ఉన్న పివి నరసింహారావుకి ఇక్కడ హైదరాబాద్లో ఎప్పుడో ముఖ్యమంత్రిగా చేశారు. అంతేగాని ఇప్పుడు 91 నుంచి 96 దాకా ఢిల్లీలోనే మొత్తం ప్రధానమంత్రిగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఇక్కడే ఆయనకి సముచిత అనుబంధం ఢిల్లీతోనే ఎక్కువ ఉంది, సముచిత గౌరవం కల్పించాలి, ఇక్కడే చేయాలి అధికార లాంఛనాలతో అని ఎంత చెప్పినా సరే ఆనాడు యూపీఏ 1 ప్రభుత్వమే ఉంది, అక్కడ manmohan Singh ప్రధానమంత్రిగా ఉన్నాడు. అయితే ఆయన కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లోనే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జోక్యం చేసుకొని pvnarasimharao కుటుంబ సభ్యులతో మాట్లాడటం, మీకెందుకు నేను హైదరాబాద్ తీసుకురండి, హైదరాబాద్లో పూర్తి అధికార లాంఛనాలతో మనం నిర్వహిద్దాము అని ఒక హామీ ఇచ్చినట్లు చేసి మొత్తం మీద ఇక్కడ హైదరాబాదు pvnarasimharao మృతదేహాన్ని, భౌతికకాయాన్ని అయితే హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ అంత్యక్రియలు చేయటం జరిగింది. అయితే ఆ మధ్యలో అక్కడ నివాసం నుంచి, పివి నివాసం నుంచి ఏఐసిసి కార్యాలయంలోకి అనుమతించకుండా ఆ బయట ఫుట్పాత్ మీద ఉంచడం కూడా పెద్ద దుమారాన్ని లేపింది. అయితే ఇక్కడ దాని తరువాత హైదరాబాద్ వచ్చిన తరువాత హైదరాబాదులో అంత్యక్రియలు మరుసటి రోజు అంత్యక్రియలు జరిపారు. ఆ అంత్యక్రియలకి ప్రధాని manmohan Singh మాత్రమే హాజరయ్యారు, soniagandhi కానీ ఎవరు కానీ హాజరు కాలేదు. అయితే ఇక్కడ జరిగింది ఇదంతా కూడా అందరూ కూడా ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ pvnarasimharao చితికి నిప్పంటించిన తరువాత సగం కాలిన దాన్ని కుక్కలు పీక్క తిన్నాయి అనే వార్తలు కూడా టీవీల్లో హల్చల్ చేశాయి ఆనాడు. అంటే ఇంత అవమానకర రీతిలో పీవీకి జరిగిన దాన్ని తెలుగువాడు ప్రతి ఒక్కరు కూడా congress అధినాయకత్వం చేసిన తప్పుని తప్పుగా చూపుతున్నారు. ఇప్పుడు manmohan Singh విషయంలో ఇక్కడ sonia, రాహుల్, ప్రియాంక వీళ్ళందరూ కలిసి, అంటే అందరూ కూడా ఢిల్లీలో అంత్యక్రియల్లో పాల్గొనటం జరిగింది. దాని తరువాత congress నుంచి ఆ కేంద్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాశారు. అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, modi ప్రభుత్వం ఉంది. ఆనాడు congress ప్రభుత్వమే ఉన్నా కూడా వాళ్ళు అధికార లాంఛనాలతో నిర్వహించలేదు. అంటే దానికి కారణం పివి మీద మొత్తం కూడా పివి sonia కి విధేయుడిగా లేడు, తన సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. manmohan Singh మాత్రం ఆ అణిగిమణిగి మౌనమునిలాగా మొత్తం sonia చెప్పినట్లే చేశాడు అనే వాదన అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. ఏదైనా సరే ఆనాడు పివికి జరిగిన అవమానాన్ని అయితే ఇప్పటికీ కూడా తెలుగు ప్రజలు ఎవరు జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రణబ్ ముఖర్జీ అంటే మాజీ రాష్ట్రపతి, congress సీనియర్ నాయకుడిగా ఉన్న రాష్ట్రపతి ఇక్కడ 2020లో చనిపోయినప్పుడు ఆయనకి సిడబ్ల్యూసి congress వర్కింగ్ కమిటీ అసలు సంతాపమే తీర్మానమే పాస్ చేయలేదు. దాన్ని కూడా ఇప్పుడు తాజాగా శర్మిష్ఠ ముఖర్జీ అంటే ప్రణబ్ ముఖర్జీ కుమార్తె తాజాగా ఆ వివాదాన్ని అయితే మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చింది. తాను ఎంత తనని బుజ్జగించటానికే చూశారు, కానీ ఆనాడు సిడబ్ల్యూసిలో కూడా ప్రణబ్ ముఖర్జీకి ఒక సంతాపాన్ని చేయలేదు. ఇప్పుడు manmohan Singhకి చేశారు అనే దాన్ని ఎవరూ తప్పు పట్టట్లేదు. కానీ manmohan Singhకి ఇంత చేస్తున్న congress పెద్దలు ఆనాడు ఎంతో సీనియర్లుగా ఉన్న ప్రణబ్ ముఖర్జీని కానీ pvnarasimharaoని కానీ చనిపోయాక కూడా గౌరవించలేని పరిస్థితిని ఎందుకు తెచ్చుకున్నారు అనే ప్రశ్నలైతే ఇప్పుడు అందరూ కూడా సంధిస్తున్నారు. అక్కడ అంటే అంతకుముందు ఇక్కడ శర్మిష్ఠ ముఖర్జీ చెప్పిన విషయం కూడా ఒకటి ఉంది. తనని అంటే మాజీ రాష్ట్రపతులుగా చేసిన వాళ్ళు ఎవరికీ కూడా సిడబ్ల్యూసి సంతాపం ప్రకటించదు అనే దాన్ని తనకి నచ్చజెప్పటం చేశారు. అయితే తాను తర్వాత తెలుసుకున్నాను, కేఆర్ నారాయణ కూడా రాష్ట్రపతి చేశాడు. ఆయన కేఆర్ నారాయణకి సిడబ్ల్యూసి సంతాపం తెలిపింది అనేది కూడా ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటిది అంటే sonia కుటుంబానికి అనుయాయులుగా మొత్తం కూడా sonia కుటుంబం చెప్పినట్లు విన్న వాళ్ళకి సముచిత స్థానం దక్కుతుంది, లేని వారికి దక్కట్లేదు అనే విషయం అయితే తేట తెల్లంగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. manmohan Singhకి తగిన గౌరవం దక్కుతుంటే 10 సంవత్సరాల పాటు దేశాన్ని ప్రధానిగా పాలించి తరువాత అన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్న manmohan Singhకి మొత్తం కూడా మరణించిన తర్వాత తగిన గౌరవం దక్కటాన్ని అయితే అందరూ కూడా హర్షిస్తున్నారు. కానీ గతంలో pvnarasimharao, ప్రణబ్ ముఖర్జీ లాంటి మహోన్నత వ్యక్తుల విషయంలో చేసిన అవమానాన్ని మాత్రం ఎవరూ కూడా జీర్ణించుకోలేకుండా ఉన్నారు. ఇక మీదటైనా సరే congress పెద్దలు మొత్తం కూడా ఇలాంటి వివాదాలు ఇక చనిపోయినప్పుడు ఇలాంటి వివాదాలు రాకుండా చూడాల్సిన బాధ్యత అయితే congress పెద్దలకు ఉందని అయితే అందరూ సూచిస్తున్నారు.